ఓం వాణి లక్ష్మీ గణపతయే నమః. శ్రీ గురు దక్షిణామూర్తయే నమః. మన జీవితం ఒక పరుగు పందెంలో మారిపోతూ ఉంది. డబ్బు, విజయం, హోదా వీటి వెంట పరిగెడుతూ మనల్ని మనం కోల్పోతూ ఉన్నాం. మన లోలోపల ఏదో తెలియని అలజడి, సమాధానం దొరకని ఎన్నో ప్రశ్నలు, ఒత్తిడి, ఆందోళన మనల్ని నీడలా వెంటాడుతూ ఉన్నాయి. ఈ గందరగోళంలో మనకు కావాల్సింది ఏమిటి? కాస్తంత ప్రశాంతత, మనల్ని మనమే అర్థం చేసుకునే ఒక మార్గం, మనలోని శక్తిని మేల్కొల్పే ఒక సాధనం. అవునా? అందుకే మనందరి ఈ అన్వేషణకు సమాధానంగా నేను ఈ ఛానల్ని ప్రారంభిస్తూ ఉన్నాను. అందరికీ నమస్కారం. నా పేరు రామచంద్రమూర్తి. మనలో చాలామందికి భక్తి అంటే గుడికి వెళ్ళడం, పూజలు చేయడం, ఉపవాసాలు ఉండడం అనుకుంటూ ఉంటాం. అలాగే vyaktitva vikasam అంటే సూటు బూటు వేసుకుని పెద్ద పెద్ద ఇంగ్లీష్ పదాలు మాట్లాడడం అనుకుంటూ భావిస్తాం. భక్తికి వ్యక్తి వికాసానికి అంతకు మించిన లోతైన అర్థం చాలా ఉంది. భక్తి, మానసిక వికాసం ఈ రెంటినీ కలిపి మన జీవితంలో అద్భుతాలు చేసుకోవచ్చు. భక్తి, మానసిక వికాసం ఈ రెంటినీ కలిపితే మన జీవితంలో అద్భుతాలు ఎలా చేయవచ్చునో తెలుసుకోవడమే ఈ ఛానల్ యొక్క ముఖ్య ఉద్దేశం. మన వేద, పురాణ, ఇతిహాస గ్రంథాలలోని పాత్రల ద్వారా నేటి జీవితానికి అవసరమైన పాఠాలు నేర్చుకుని మన రోజువారీ సమస్యలకు, ఒత్తిళ్లకు పరిష్కారం చేసుకుందాం. మనం చేసే పండుగలు, ఆచారాలు, వాటి వెనుక ఉన్న శాస్త్రీయత, మానసిక ప్రయోజనాలను తెలుసుకుందాం. భక్తితో కూడిన ధ్యానం చేసుకుంటూ జీవితంలో విజయవంతమై ఉన్నత స్థాయికి చేరి మార్గదర్శిగా నిలబడిన వారి ఆధ్యాత్మిక అలవాట్లను, అలాగే వారి వారి దినచర్యలలో భక్తిని, ఆధ్యాత్మికతను ఎలా భాగం చేసుకున్నారో తెలుసుకుందాం. నేను మీకు గురువుని కాదు, మీలో ఒకడిని. మీతో పాటు నేను కూడా ఈ ఆధ్యాత్మిక ప్రయాణంలో ఎన్నో కొత్త విషయాలు నేర్చుకుని మీకు కూడా తెలియచేయాలి అనుకుంటున్నాను. ఈ అద్భుతమైన ప్రయాణంలో నాతో కలిసి నడవడానికి, మన జీవితాలను మరింత అర్థవంతంగా మార్చుకోవడానికి ఇప్పుడే ఈ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను పెట్టే కొత్త వీడియోలు మీకు నోటిఫికేషన్ రావడానికి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. అలాగే మీ స్నేహితులకు, బంధువులకు షేర్ చేయండి. మీ విలువైన అనుభవాలు, సూచనలు మాతో పంచుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ రామచంద్రమూర్తి. హిందూగా పుట్టినందుకు గర్వించు, హిందూగా జీవించు. సర్వే జనా సుఖినో భవంతు.